ఆస్కార్ కేటగిరీలో ఈసారి స్టంట్స్ యాక్షన్ ఏదో స్టంట్ సీక్వెన్స్ కూడా ఇవ్వబోతున్నారట. మరి దాని గురించిన ఒక స్పందన చూస్తే ఏది మన ఘనత వహించినటువంటి రాజమౌళి గారు వందేళ్ల నిరీక్షణ ఫలించింది అట. ఇప్పుడు మన తెలుగు సినిమా పరిశ్రమ పుట్టినప్పటి నుంచి కూడా మనం ఆస్కార్లో ఫైటింగ్కి కూడా చోటు ఇవ్వండి అని ఏమన్నా అడుగుతున్నామా? పోనీ అసలు ఆస్కార్ పుట్టి వందేళ్ళు అయిందా? నిజంగా నాకు తెలియదు, అడుగుతున్నాను, నిజంగా నాకు తెలియదు, నేను లెక్కలు వేసుకోలేదు. మరి అకాడమీ అవార్డ్స్ కానీ లేకపోతే ఆస్కార్ అవార్డ్స్లో ఏదో స్టంట్స్ యాక్షన్కి యాక్షన్ సీక్వెన్స్కి కూడా ఒక అవార్డు ఇస్తారు, పురస్కారం ఇస్తారు అంటే దానికి పోయి మనవాళ్ళు సంకలు గుద్దుకోవాల్సిన అవసరం ఏంటి? అంటే ఇకపై ఈ కేటగిరీలో అనే ఒక పోస్టర్ మీద ఎక్కడో ఆర్ఆర్ది వేశారట, దానికి మనం పొంగిపోవాలట. ఓకే, బాగానే ఉంది, ఫైన్. ఎందుకంటే అది తెలుగు సినిమా అని చెప్పేసి అందరికి అర్థమవుతుంది కాబట్టి మనం అనుకుందాం తెలుగు సినిమాకి అంతర్జాతీయ వేదిక మీద even it is not equal platform అని చెప్పేసి చాలాసార్లు కమల్ హాసన్ గారు చెప్పేవాళ్ళు. ఆస్కార్ ఆస్కార్ అంటారు, ఆస్కార్ ఏమి కామన్ ప్లాట్ఫామ్ కాదు, అన్ని దేశాలకి ఇది ఇంగ్లీష్లో వచ్చిన సినిమాలకి ఇస్తుంది అని. దాన్ని ఎవడు పట్టించుకుంటాడు? ఎవడు పట్టించుకోడు. ఇదిగో మన తెలుగు వాళ్ళకి కూడా ఆస్కార్ వచ్చింది కాబట్టి ఒకదానికి ఇక ఆస్కార్ వచ్చింది కాబట్టి అది గొప్పది, లేకపోతే మిగతా అన్నీ మామూలుగా అన్నట్టు ఉంటాయి కదా. ఆ కోణంలో ఆయనకి మరి వందేళ్ల నిరీక్షణ ఎలా ఫలించిందో ఏంటో, సినిమా పుట్టి పుట్టగానే అవార్డులు ఇస్తున్నట్టు, పుట్టి పుట్టగానే అందరూ దానికోసం ఎదురు చూస్తున్నట్టు. అట్లా మన బతికెంత సార్, మనకు ఒక యాభై ఏళ్ళు ఉంటాయి. తెలుగు సినిమా ఇండస్ట్రీకి మేబీ ఒక ఎనభై ఏళ్ళు లేదంటే తొంభై ఏళ్ళు అనుకుందాము. అప్పటి నుంచి కూడా మనం ఆస్కార్లో స్టంట్ సీక్వెన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాము ఆ కేటగిరీ కోసం. అంటే మనం ఏదో చేయాలనుకుంటాం, ఒక నెంబర్ తగిలిస్తాం. మనకి ఉన్న మోడీ గారికి ఏమో one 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 nation one card, one nation one ration, ఇట్లానే వీళ్ళకి వంద అనే ఒక నెంబరు ఫ్యాసినేటింగ్గా ఉంటుంది అనుకుంటా. బాయ్.